ఫ్రెండ్స్ చూడండి, నేను ఒక రెసిపీ చేస్తున్నాను. ఈ బొరుగులు ఒక కప్పు, మూడు, నాలుగు కప్పులు మొదల మనం వాటర్లో శుభ్రంగా కడుక్కొని నానుతుంది మనకు వాటర్లో, కాబట్టి మనం నీట్గా కడుక్కోవాలి. కొంచెం నానినట్టు ఉంటాయి, కడుక్కున్నట్టు ఉంటాయి, బాగుంటాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నేను ఇవన్నీ శుభ్రంగా కడుక్కునేసాను, నానింది. నేను పిండి తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, మిక్సీ పడుతున్నాను ఫ్రెండ్స్. రవ్వ మిక్సీకి పట్టుకునేసాను. ఇప్పుడు నేను బొరుగులు మిక్సీకి పడుతున్నాను ఫ్రెండ్స్. పెరుగు వేస్తున్నాను నేను, ఇంత పెరుగు, రుచికి తగిన కల్లుప్పు వేస్తున్నాను. మిక్సీకి పట్టాలా, మిక్సీకి పడతా ఉన్నాను. అంటే నేను బొరుగులు మిక్సీకి వేసేసాను కదా, వేసేస్తున్నాను. దీంట్లో పెరుగు, ఉప్పు మాత్రమే వేసాను. చూడండి ఎలాగ వచ్చిందో మనకు, అలాగ చేసుకోవాలా. చూడండి, ఇప్పుడు నేను వేస్తున్నాను ఆనియను, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం, కరివేపాకు, కొత్తిమీర వేసేస్తున్నాను. మనం వడకెట్ట కలుపుకుంటాం అట్టే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ the soda పిండి కొద్దిగా వేసాను. ఇట్ట పిసుక్కొని మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టామంటే మనకు బాగా వస్తుంది. ఫ్రెండ్స్ బాండలు పెట్టి ఆయిల్ పోసాను, స్టవ్ వెలిగించాను, ఆయిల్ కాగుతుంది. పిండి నేను మూత వేసి పెట్టి నేను పిండి తీసాను. చెక్ చేస్తాను ఆయిల్ కాగిందా లేదా. ఫ్రెండ్స్ ఆయిల్ కాగింది, నేను vada వేసేస్తాను.
చూడండి ఎలా వచ్చాయో మనకు. అదేలాగా ఎర్రగా కాలితే బాగుంటాయి. చూసారా, మనకు ఎవరైనా బంధువులు ఎవరైనా తొందరగా మన ఇంటికి బంధువులు వచ్చారనుకో, మనం తొందరగా చేయాలని అనుకున్నప్పుడు మనం ఇలాగ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన వాళ్ళకి మనం మంచిగా చేసి పెట్టచ్చు. చూడు కరకరలాడుతున్నది, మంచిగా ఉన్నది చూడండి. మన మినపొడ ఉన్నట్టే ఉన్నది సేమ్ టీ. కాబట్టి ఇది మినపొడలాగా ఉంది కదా, తింటున్నా కూడా టేస్ట్గా ఉన్నది. మీరు కూడా ఇలాగ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.